థంబ్నెయిల్ చూశారు కదా ఫ్రెండ్స్, మీరు ఇష్టపడిన వారిని ఇంప్రెస్ చేయాలి, వారిని ఆకట్టుకోవాలి, అలాగే వారి మనసును గెలుచుకోవాలి అంటే ఈ పది మార్గాలను ఖచ్చితంగా అనుసరించాలి. అందులో నెంబర్ వన్, అందంగా మరియు ఆకర్షించే విధంగా కనబడాలి, అలాగే ఉండాలి కూడా. ఎందుకంటే ఇక్కడ అభిప్రాయం అనేది మొదటగా చాలా ముఖ్యమైనది. అందుకే అంటారు కదా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని. అలా కావాలి అంటే శుభ్రంగా, చాలా సులభతరంగా, ఆకర్షణీయంగా, అంటే సరైన విధంగా మంచి మంచి డ్రెస్సింగ్ స్టైల్స్, అలాగే మంచి మంచి సుగంధ ద్రవ్యాలను అంటే పర్ఫ్యూమ్స్, సెంటు వాటిని వాడటం వలన మీరు ఇష్టపడ్డ వారిని ఆకట్టుకోవచ్చు, వారి మనసును కూడా గెలుచుకోవచ్చు. అంతేకాకుండా సింప్లిసిటీ అంటే సింపుల్గా అందంగా రెడీ అవ్వడం. చాలా వరకు ఓవర్గా రెడీ అవ్వడం అనేది అందాన్ని పెంచదు. సింపుల్గా రెడీ అవుతేనే మీ అందాన్ని పెంచుతుంది. అంతేకాకుండా అందంగా కనబడతారు కూడా. నెంబర్ టూ, మీరు ఇష్టపడిన వ్యక్తుల మీద నిజమైన ఆసక్తి, ప్రేమ చూపడం వంటివి చేయాలి. వారి జీవితంలోని అభిరుచులు ఏంటి, అలాగే వారి జీవితంలో జరిగిన సంఘటనల గురించి తెలుసుకోవడం వంటివి చేయాలి. అంతేకాకుండా వారు మాట్లాడినప్పుడు శ్రద్ధగా వినాలి. వారు హ్యాబీలేంటి, వారి ఫ్యామిలీ మరియు వారి జీవితంలోని ముఖ్యమైన విషయాలను గురించి తెలుసుకోవాలి, అలాగే చర్చించాలి. తనకు కష్టం వచ్చినప్పుడు అండగా నిలవడం మరియు వారిపై కేర్ చూపించడం వలన కూడా వారి మనసును గెలుచుకోవచ్చు. నెంబర్ త్రీ, స్నేహంతో దగ్గరవడం. మొదటగా స్నేహమే అన్నిటికంటే బలమైనది. కాబట్టి వారిని మొదటగా స్నేహం చేయాలి. మీకు ఇష్టమైన విషయాలలో తనని చేర్చుకోవడం చేయాలి. హాయ్ అని మొదలుపెట్టడం, అలాగే వారితో చనువుగా క్లోజ్గా ఉండాలి. నెంబర్ త్రీ, స్నేహంతో దగ్గరవడం. మొదటగా స్నేహమే అన్నిటికంటే బలమైనది. కాబట్టి వారితో మొదటగా స్నేహం చేయాలి. మీకు ఇష్టమైన విషయాలలో తనని చేర్చుకోవడం వంటివి చేయాలి. హాయ్ అని మొదలుపెట్టడం, అలాగే వారితో చనువుగా క్లోజ్గా ఉండాలి. ఇలా చేయడం వల్ల కూడా మీ బంధం బలపడడం జరుగుతుంది. నెంబర్ ఫోర్, ఇద్దరి మధ్య ఉండే కొన్ని కామన్ ఇంట్రెస్ట్లు ఏంటి అనే విషయాలను తెలుసుకోవాలి. ఇద్దరికి ఇష్టమైన విషయాలను గురించి మాట్లాడుకోవడం వంటివి చేయాలి. ఏదో ఒక విషయంపై ఉత్సాహంగా ఆనందంతో మాట్లాడి వారిలో సంబంధంతో బలపరుచుకోవాలి. నెంబర్ ఫైవ్, మీ మనసులోని భావాలను వారి ముందు చెప్పడానికి ధైర్యం కలిగి ఉండాలి. వారి దృష్టిలో మీరు విశ్వాసంగా మరియు నమ్మకంగా కనిపించాలి. మీ భావాలను మర్యాదగా వ్యక్తపరచడం వంటివి చేయాలి. అమర్యాదగా మాత్రం ప్రవర్తించకూడదు. నెంబర్ సిక్స్, మీకు ఇష్టమైన వారిని నవ్వించడం వంటివి చేయాలి. అంటే జోకులు వేయడం, హేళన ఏదో చేసి నవ్వించాలి. మీ చుట్టూ ఉన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా ప్రయత్నించాలి. నెంబర్ సెవెన్, కళ్ళతో మాట్లాడాలి. అంటే మాట్లాడేటప్పుడు వారి కళ్ళలో చూసి మాట్లాడుకోవాలి, వారితో కనెక్ట్ అవ్వాలి. అలా అవ్వడం వల్ల ధైర్యం కలిగిన వ్యక్తిగా కనిపిస్తారు. అప్పుడు మీ మీద వారికి మంచి ప్రభావం, అభిప్రాయం కలుగుతాయి. నెంబర్ ఎయిట్, కొంత గ్యాప్ ఇవ్వాలి. అంటే వారిని ఎక్కువగా కలవడం, ఫాలో అవ్వడం, చుట్టూ తిరగడం వంటివి చేయకూడదు. మీ గౌరవాన్ని కోల్పోకుండా మీ విలువలు ఏంటో చూపించాలి. మీకు మీరే ఉండాలి. ఇది వారిని ఆకర్షిస్తుంది. అంటే స్వతంత్రతను చూపించాలి.
నంబర్ నైన్, మీ యొక్క నిజ స్వరూపాలను మాత్రమే ప్రదర్శించాలి. నటన అస్సలు చూపించకూడదు, నటించకూడదు. మీరు ఎలా ఉంటారో అలానే నిజమైన వ్యక్తిగా ఉండాలి. అటువంటి స్వభావం కలిగి ఉంటే మీరు ఇష్టమైన వ్యక్తిని ఆకర్షిస్తుంది. నంబర్ టెన్, రహస్యంగా ఉంచడం. అంటే మీ గురించి ప్రతి విషయం కూడా వ్యక్తపరచకూడదు. కొన్ని కొన్ని విషయాలను రహస్యంగా, మిస్టరీగా ఉంచాలి. ఇది వారిలో మీ గురించి మరింత ఆసక్తిని పెంచుతుంది. ఫోన్ లేదా సోషల్ మీడియాలో మీ వ్యక్తిగత విషయాలను, జరిగిన సంఘటనలను ఎక్కువగా పంచుకోవద్దు. నేను చెప్పిన ఈ పది అంశాలు పాటించడం వలన మీరు ఇష్టమైన వ్యక్తిని ఆకట్టుకోవడం అలాగే వారి మనసు మనసును గెలుచుకోవడం మీకు అంత కష్టం అనిపించదు. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.